సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
కార్తీక మాసం అంటే కార్తీక మాసానికి సంబంధించిన విశేషాలను తెలుసుకుంటున్నాము. అలాగే కార్తీక దామోదరుని లీలలు తెలుసుకుంటున్నాము. మరి విశేషం ఒకరోజు, లీల ఒకరోజు, విషయం ఏదైనా సరే మనకి చక్కగా అర్థమయ్యేటట్టు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు శ్రీ padmaja ramanujadasi గారు. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
ఈ రోజు చక్కగా మీరు చెప్తే ఓ మంచి కథని అలా వినాలనుకుంటున్నాం. కార్తీక దామోదరుని లీలలు తెలుసుకుందాం అనుకుంటున్నాం.
ఆ కృష్ణయ్య గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎంత చెప్పుకున్నా మధురంగా ఉంటాయి.
ఉమ్.
ఆయన లీలలన్నీ కూడా మధురంగా ఉంటాయి.
ఉమ్.
ఎప్పుడు కూడా తలుచుకుంటూ ఉండాలి. ఒక కార్తీక మాసం అనే కాదండి, ఎప్పుడు ఆ భగవంతుని తలుచుకుంటూ ఉండాలి. ఎలాగో తెలుసా? మూడు వీలు లేకుండా తలుచుకోవాలట.
మూడు వీలు. <laughs> వీలంటే ఇంగ్లీష్ వీలా?
ఇంగ్లీష్ వి, తెలుగులో వి.
ఆహా. <laughs>
ఇంగ్లీష్ వి మనం చూపించుకోవడం వరకు మాత్రమే, తెలుగులో వీలు లేకుండా.
అంటే
ఏమిటి అంటే విసుగు, విరక్తి, విరామం.
అబ్బబ్బబ్బబ్బా, స్వామిని తలుచుకోవడానికి విసుగు రాదు, విరామం అవసరం లేదు, విరక్తే కాదు.
<laughs> విసుగు రాదు, విరక్తి కలగదు. లౌకికమైన విషయాల పట్ల చూపించాలి విరక్తి, భగవంతుని పట్ల కాదు.
ఉమ్.
రక్తి చూపించాలి అక్కడ, ఇక్కడ విరక్తి చూపించాలి.
ఉమ్.
అలా విసుగు, విరక్తి, విరామం, బ్రేక్ అనేది లేకుండా చెప్పుకోవాలి.
విరక్తి, ఉమ్. ఎంత బాగుందో.
భగవంతుని వైభవం మూడు వీలు లేకుండా, విసుగు, విరక్తి, విరామం లేకుండా ఎప్పుడు చెప్పుకుంటూనే ఉండాలి.
ఉమ్.
అటువంటి గొప్ప వైభవం విశేషించి మన కృష్ణయ్యది.
ఉమ్. అది కూడా వీనే, ఆ విశేషం కూడా వీనే.
<laughs> ఆ కృష్ణయ్య వైభవం ఎంతటిదంటే చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి మనసుని రంజింపచేస్తుంది.
ఉమ్.
కృష్ణ అంటేనే అపరిమితమైన ఆనందం అని అర్థం. అపరిమితమైన ఆనందం, నింపుకోలేము మనసును, దాటి ప్రవహిస్తుంది. అది ఎలా అంటే భగవంతుని గురించి చెప్పేటప్పుడు అండి ఆళ్వార్ల స్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళలో ఇముడ్చుకోలేనంత ఆనందం.
ఉమ్.
ఇప్పుడు ఒక నదికి వరద వచ్చింది, అక్కడ కట్ట తెగి ప్రవహించబోతుంది.
ఉమ్.
ఆ కట్ట తెగేటప్పుడు ఏం చేస్తారు? కట్ట తెగిపోతే ఉపద్రవం వస్తుందని చెప్పి ఒక హోల్ చేస్తారు, రంధ్రం చేసి దాని నుంచి ప్రవాహాన్ని పంపిస్తారు. దాన్ని పరివాహం అంటారు.
ఉమ్.
ప్రవాహం అంటే అలా వెళ్ళిపోతూ ఉంటుంది, పరివాహం అంటే ఒక తూము చేసి ఆ తూము గుండా పంపిస్తారు.
ఉమ్.
ఆళ్వార్లు కూడా తమ నోటినే తూముగా చేసుకొని భగవంతుని యొక్క కళ్యాణ గుణాల పరివాహంగా వెలువరిచారు ఆ స్వామి లీలలన్నింటినీ.
ఉమ్.
అందులో ఒక గొప్పదైనటువంటి లీల భాగవతం నుంచి గనక తీసుకున్నట్లయితే మొట్టమొదటి లీల కృష్ణ లీలల్లో ప్రథమంగా జరిగినటువంటి లీల పూతన సంహారం. ఒక రాక్షసి తాను తన యొక్క ఆ రాజు అయినటువంటి కంసుడు చెప్తే కృష్ణయ్యకి ఏదో దోషం తలబెడదామని చెప్పి రాక్షసియే వచ్చింది రేపల్లెకి.
హ్మ్.
వచ్చింది. ఎలా వచ్చింది? రాక్షస రూపం ధరించి వస్తే అందరికీ తెలిసిపోతుందని యశోదమ్మలాగానే వేషం మార్చుకుని వచ్చింది.
హ్మ్.
అందంగా అలంకరించుకుంది, పువ్వులు ధరించింది. ఎవరైనా చూడగానే ఆహా సాక్షాత్ మహాలక్ష్మిలా ఉంది, స్వామి శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమన్నారాయణుడే కృష్ణయ్యగా వస్తే ఈమె లక్ష్మీదేవిగా వచ్చిందే అనుకునేలాగానో, లేదా యశోదమ్మే చక్కగా ఎంత అద్భుతంగా ఉంది అనుకునేలాగానో, చూడగానే ఆమె ఒక పరమ పవిత్రంగా కనిపించేలాగా ఆ లో రేపల్లె వాసులకి ఆ విధంగా తన రూపాన్ని మార్చుకొని వచ్చింది. మనసులో మాత్రం కల్మషం ఉంది, మనసులోనూ కల్మషం ఉంది, చనులకు విషం రాసుకొని వచ్చింది. ఆ పాలిద్దామని వచ్చింది కృష్ణ పరమాత్మకి. కృష్ణయ్య పడుకొని ఉన్నాడు. యశోదమ్మ ఏదో లోపలికి వెళ్ళింది. ఈమె యశోదమ్మ రూపంలో వచ్చింది. చుట్టుపక్కల వాళ్ళెవరికి కూడా అనుమానం లేదు. లోపలికి వచ్చేసింది. సరాసరి మంచం మీద కృష్ణయ్య పడుకొని ఉన్నాడు. కృష్ణయ్య ఎటువంటి వాడు? ఆయన అన్ని తెలిసినటువంటి వాడు.
ఆయనకిదా తెలియంది.
ఆయన అన్ని తెలిసినటువంటి వాడు. గ్రహించాడు, వచ్చింది ఒక రాక్షసి, మనసులో చెడు ఆలోచన పెట్టుకొని వచ్చింది అని. కానీ ఏమీ ఎరగనట్లు పడుకొని ఉన్నాడు. ఈమె ఏం చేసింది? చిన్నపిల్లవాడు కదా, వాడికి ఏం తెలుస్తుందిలే అని అలా ఎత్తేసుకుంది ఒళ్ళోకి. ఎలా ఉందో తెలుసా ఈమె చేసిన చేష్టితం? పామును చూసి తాడు అనుకొని పిల్లలు ఇలా పట్టేసుకుంటారు. అది నిజానికి పాము, తాడు అనుకొని పట్టుకుంటారు. మన కృష్ణయ్య కూడా అలాంటి వాడే. తెలియలేదు పూతనకి, ఏమి ఎరుగని పసిబాలుడు అనుకుంది. అనుకొని పాముని తాడుగా అనుకొని పిల్లవాడు తీసుకున్నట్లుగా పూతన కూడా కృష్ణయ్యని తీసుకుంది, ఏమి ఎరగని బాలుడు అని అనుకొని.
తాడు అనుకున్నట్టు.
ఈయన ఏమి ఎరగనట్లుగానే అమాయకపు మొహంతో చక్కగా ఆమె ఒడిలోకి చేరాడు.
<laughs>
అమ్మ పాలు తాగుదాం అనుకొని అమ్మ పాలు ఇవ్వబోయింది. తాగుదాం అనుకొని మొదలు పెట్టాడు. పాలు తాగే మిషతో ఆమెలో ప్రాణాల్ని కూడా లాగేశాడు. ఎంతగా పీల్చేశాడంటే, ఆ సక్కింగ్ ఎంత స్ట్రాంగ్ గా ఉందంటే కృష్ణయ్యది, ఆమె కళ్ళు బయటకు వచ్చేస్తున్నాయి, ఆమె అసలు రూపం వచ్చేసింది, కొండంత అయిపోయింది. మామూలుగా యశోదమ్మ రూపంలో వచ్చిందా, ఇప్పుడు అసలు రూపం వచ్చేటప్పటికి పెద్దగా అయిపోయింది, అమాంతం ఇలా పడిపోయింది. ఆ పడటంలో అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా రాళ్ళు కింద పడిపోయినాయి, కూకటి వేళ్లతో సహా ఎవరో పెకిలించి వేసినట్లుగా. ఆమె నిట్టూర్పు విడిచింది హా అంటూ. ఆ దెబ్బకి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎగిరి అవతలకి వెళ్ళి పడిపోయారు.
అందరూ చూస్తుండగానే ఇదంతా.
అంతగా చూస్తూ ఉండగానే, అంటే ఇక అక్కడికి పెద్ద రూపం వచ్చేసిందిగా, బయటకు వచ్చేసి పడిపోయింది ఆమె. పడిపోవడంతో ఆ బయట వీధిలో పడిపోయింది. ఇక అందరూ చూస్తున్నారు, అమ్మో ఏమిటి భయంకరం, కొండలాగా ఉంది. ఆమె ముక్కు పుటాలు అదురుతూ ఉంటే ఒక సొరంగాల్లా కనిపిస్తున్నాయి అన్నమాట బయట చూసే వాళ్ళకి. అంత పెద్ద పెద్ద కళ్ళు ఇలా బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. ఆమె తట్టుకోలేకపోతుంది. ఇంకా ఆపు, వదులు వదులు అని అంటుంది. చనుబాలు పట్టుకుని వదలడం లేదు కృష్ణయ్య, వదులు వదులు అని అంటుంది పూతన. ఆయన వదలడం లేదు. ఆమె ప్రాణాలను కూడా లాగేశాడు. చివరాఖరికి ఆవిడ చనిపోయింది. కానీ గమ్మత్తు ఏంటో తెలుసా, ఆమె శరీరం నుంచి దుర్వాసన రావడం లేదు, మొత్తం సువాసనలు వెదజల్లుతుంది రేపల్లె అంతా. ఎందుకో తెలుసునా?
ఉన్నది అక్కడ శ్రీకృష్ణుడు కదా.
కృష్ణయ్య స్వీకరించాడు ఆమె పాలని.
ఇక్కడ తత్వం తెలుసుకోవాలి. సాధారణంగా పూతన సంహారం కానీ ఏ కృష్ణలీలని కానీ అందరికీ తెలుసునివే, ఎన్నో సినిమాలు సీరియల్స్ రూపంలో కథల రూపంలో విన్నవే, అక్కడ ఇక్కడ భాగవతం విన్నవే కదా. దానిలో తత్వం మనం గ్రహించాలి. మనం ఏం గ్రహించాలి దీని నుంచి అనేది తెలుసుకోవాలి. చూడండి, తాను విషమే పూసుకొని వచ్చినా ఇచ్చింది కృష్ణయ్యకి. కృష్ణయ్యకి ఇవ్వడం కోసమే వచ్చింది. ఆమె మనసులో వేరే ఇంకేం లేదు, కృష్ణయ్యకి ఇవ్వాలి అనుకుని వచ్చింది, కృష్ణయ్యకి సమర్పించాలి అనుకుని వచ్చింది. ఇది మనం పట్టుకోవాల్సిన విషయం. అంటే మనం సమర్పించేది ఏదైనా కానీ కృష్ణయ్యకి సమర్పించినప్పుడు అది విషం అవ్వదు, అమృత తుల్యమవుతుంది.
కానీ కృష్ణయ్యకి
అందుకే విషంతో పాటు ఆమె ప్రాణాలను లాగేసి కృష్ణయ్యనేం చేయలేదు, అది ఆమె విషమే ఇవ్వబోయింది, కానీ కృష్ణయ్యనేం బాధ పెట్టాల. ఎందుకు? ఆమె కృష్ణయ్యకి ఇవ్వాలనుకుంది.
కానీ కృష్ణయ్యకి కూడా విషపు పాలు ఇవ్వాలనుకుంది కదా.
అనుకున్నప్పటికీ తనలో మాతృత్వం పొంగి పొరలి కొంచెం ఒక్క క్షణమైన ఆ పిల్లవాడిని చూసి, అసలు ఆమె ఎవరో తెలుసా, ఈ పూతన ఎవరో తెలుసుకోవాలి మనం. బలిచక్రవర్తి యొక్క కూతురుగా చెప్తారు, రత్నమాల అని చెప్తారు. బలిచక్రవర్తి యొక్క కూతురుగా. ఎప్పుడైతే బలిచక్రవర్తి యజ్ఞం చేసేటప్పుడు బ్రహ్మచారిగా, పొట్టి బ్రహ్మచారిగా వామనుడిగా స్వామి వస్తున్నాడో ఆయన చూసి మోహించినటువంటి వాళ్ళల్లో బలిచక్రవర్తితో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మోహపడ్డారు. అందులో రత్నమాల కూడా, ఆహా ఎంత బాగున్నాడు పిల్లవాడు, తీసుకొని ఒడిలోకి తీసుకొని పాలివ్వాలనుంది ఇంత చిన్న పిల్లవాడు అంటూ ఒక మాతృ ప్రేమ పెళ్ళుబికింది ఆమెలో ఆ క్షణం. అయితే తర్వాత బలిచక్రవర్తి ఇట్లా పాతాళానికి రాజు చేయటంలో వీళ్ళందరూ కూడా ఏంటంటే గ్రడ్జి పెట్టుకున్నారు శ్రీమన్నారాయణమూర్తి పట్ల. వాళ్ళకి తెలియలేదు, నముచికి కానీ రత్నమాలకు కానీ వీళ్ళందరికీ ఆ కక్ష అది అలా వాళ్ళలో ఉండిపోయి ఆ వాసనలతోటి వాళ్ళు ఈ జన్మలో కూడా రాక్షసి జన్మే ఎత్తింది.
రాక్షస జన్మలో పుట్టారు.
తను మనసులో ద్వేషమే ఉన్నా ఇవ్వాలనుకుంది కృష్ణయ్యకి కాబట్టి విషాన్ని కూడా అమృతం చేసుకొని తీసుకున్నాడు ఆ కృష్ణయ్య. ఏమంటే ఒక్కటి మనం ఆలోచించాలి, వచ్చింది రాక్షసి, ఇచ్చింది విషము, అయినా అమృతంగా మార్చాడంటే మనం ప్రేమతో ఇంత సమర్పించిన ఆ స్వామి ఎంత అనుగ్రహిస్తాడు మనల్ని కదా.
ఇచ్చింది విషం. అవును అవును.
ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అన్నీ సమర్పించటం కృష్ణయ్యకే. మనం ఏదైనా కానీ కృష్ణయ్యకి సమర్పించి మనం స్వీకరించాలి. ఒక్క విషయం, ఏ పూజ చేయనివ్వండి, ఏ సంప్రదాయం వాళ్ళు చేసినా కానీ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు అంటారు ఆఖరణ. ఎందుకో తెలుసా? అన్ని కృష్ణయ్యకి అర్పించేస్తే దానిలో దోషం అనేది ఉండదు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు, ఇది ఏ సంప్రదాయం వాళ్ళైనా అనే మాట.
శ్రీకృష్ణార్పణమస్తు.
వైష్ణవ సంప్రదాయం, శైవ సంప్రదాయం తేడా లేకుండా, ఎందుకంటే అన్ని ఆయనకు అర్పించటం కోసమే ఉన్నాయి ఈ లోకంలో
వాటి జన్మ కూడా ధన్యమైనట్లు
అయినట్లే. ఇప్పుడు పూతనిని సంహరించాడు కృష్ణయ్య అనరు సంప్రదాయంలో, మోక్షం వచ్చిందంటారు. స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అధర స్పర్శ కలిగింది ఆమె చనులు, ఆమె శరీరం పునీతమైంది, అందుకే ఆమెలో దుర్వాసనలు లేవు. ఎప్పుడైతే కృష్ణయ్యకి సమర్పించిందో, విషమే అయినా గాని కృష్ణయ్యకి సమర్పించగానే అది అమృ అమృత తుల్యమైనట్లుగా ఈమె శరీరం కూడా దుర్వాసనలు పోయింది, ఈమెలో పాపాలన్నీ నశించిపోయినాయి, ఆమె మోక్షాన్నే పొందింది.
అమృతమైంది.
పైకి పూతన శరీరం చనిపోయింది కానీ పూతన లోపలుండేటువంటి ఆ జీవుడికి మోక్షం లభించింది.
పూతన మోక్షాన్ని పొందింది. అంత విశేషం. ఇప్పుడు చూడండి, ఈ లోకంలో ఉండేటువంటి విషయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా విషాలు. పూతనకు ఉండేటువంటి రెండు చనులు ఏమిటో తెలుసా? తత్వం తెలుసుకోవాలి మనం. అహంకారం, మమకారం. ఈ అహంకార మమకారాలే ఈ జీవుల్లో ఉండేటువంటి పెద్ద దోషాలు. ఆ విషం పూసుకొని వచ్చింది కదా, ఇవి విషం. విషయాలు విషం అనుకుంటాం మనం. అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలని ఒక ఐదు విషయాలు. కళ్ళతో చూసేవి, చెవులతో వినేవి, చేతులతో చేసేవి, ఇవన్నీ కూడాను విషయాలు.
అవే విషయాలని
అవి విషాలతో సమానమని కొంతమంది భయపడిపోతారు. భయపడనవసరం లేదు. ఉన్న లోకంలో ఉన్న విషయాలన్నీ మనం అనుభవించడానికి భగవంతుడే సృష్టించాడు.
ఉమ్, అంతే కదా.
చూడొచ్చు తప్పులేదు, వినొచ్చు తప్పులేదు, తినచ్చు తప్పులేదు, తాగొచ్చు తప్పులేదు, ఏది తప్పులేదు. ఎప్పుడో తెలిసినా అవన్నీ భగవంతుని పరంగా మనం అనుకుంటే, భగవంతుడే ఈ శరీరంతో, ఈ కళ్ళతో వాటిని చూపిస్తున్నాడు, ఈ చేతులతో వాటిని చేయిస్తున్నాడు, ఈ నాలుకతో వాటిని పలికిస్తున్నాడు, తినిపిస్తున్నాడు. ఏ పని చేసినా, ఏమి తిన్నా, ఏం తాగినా ఇది భగవంతుడి కోసం అనే ఒక భావన మన మదిలో ఉన్నప్పుడు మనం చేసేది తప్పు కాదు, విషయం విషం కాదు. భగవంతునికి నివేదన చేసి మనం స్వీకరించాలి ఏదైనా. అందుకోసం అప్పుడు అది అమృతతుల్యం అవుతుంది. భగవంతునికి సమర్పించింది నిండు మనసుతో, నిండు భక్తితో భగవంతునికి సమర్పించేది ఏదైనా ఆయన సంతోషంగా స్వీకరిస్తాడు.
స్వీకరిస్తాడు. ఏది జరిగినా అది స్వామి వల్లే అని అనుకోని చెయ్యాలి అన్నది అర్థమవుతున్న విషయం.
అది ఈ యొక్క తా పూతన సంహారం ద్వారా మనం ఒకటి నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఏ పని చేసినా ఆ స్వామి శ్రీపాదాల చెంత మనం అర్పించినట్లయితే ఆ పని వల్ల వచ్చేటువంటి దోషం, అటు పుణ్యం కావచ్చు పాపం కావచ్చు, రెండు మనకు అంటాం.
కర్మఫలం రాదు మనకి అని అంటారు.
రాదు రాదు
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంతే.
అంతే
అమ్మయ్య, ఇది ఒకటి గుర్తు పెట్టుకుందాం మనం.
<laughs>
తెలుసో తెలియకో పొరపాట్లు జరిగినప్పుడు బాగా ఫీల్ అవ్వడం కన్నా చేసే ప్రతి పని ముందు సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని అనుకొని చేస్తే అది
అయ్యాక
అయ్యాక చేసే ముందరా అయ్యాక అయ్యాక స్వామి పాదాల చెంత పెట్టాలి
అయ్యాక సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. చేసేదంతా అయిపోయిన తర్వాత నాయన అంతా నీ పాదాల దగ్గర సమర్పించేశాను, నాదేం లేదు ఇందులో, సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు అంతే. దానివల్ల వచ్చే ఫలితం మనకు అంటది.
మనకంటదు. అది అర్థమైంది.
ఈ రోజు నుంచి ఎపిసోడ్ ఎండింగ్ లో
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు <laughs> సరే అయితే ఆ, అయితే జై శ్రీమన్నారాయణ అని అనుకుంటామా?
అంతే, ఇదే చెప్పాలి మనం.
అది కూడా అని కూడా అన జై శ్రీమన్నారాయణ,
అది కూడా అనొచ్చు, సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు జై. ఇంకో విశేషం తెలుసా, జై శ్రీమన్నారాయణ కాదు, జయ శ్రీమన్నారాయణ.
జయ శ్రీ
శ్రీమన్నారాయణ మూర్తికి జయము కలుగు కాక.
ఆ ఓకే.
ఆయనకి జయం కలగాలి, ఆయన బాగుండాలి. అదే వైష్ణవ సంప్రదాయం చెప్పేది మా ఆచార్యులు. అందుకనే జై శ్రీమన్నారాయణ అంటారు. దాని అర్థం అంతరార్థం ఇది. మనం పలకటంలో జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అనేస్తాం,
కానీ యాక్చువల్గా జయ శ్రీమన్నారాయణ,
జయము కలుగుగాక శ్రీమన్నారాయణునికి అనేది భావం. భావం అది. పలకటం ఎలా పలికినా భావం శ్రీమన్నారాయణమూర్తికి జయం కలుగుగాక, ఆయన బాగుండాలని కోరుకోవటమే మన సంప్రదాయం.
సో సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.